హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి క్యారెట్ రైస్ అండి. పిల్లలకి లంచ్ బాక్స్లోకి సింపుల్గా రెడీ చేసుకునే క్యారెట్ రైస్ అండి. పిల్లలకు చాలా బాగుంటుంది, పిల్లలు కూడా బాగా తింటారు. ముందుగా కడాయి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకుంటేనే కొంచెం టేస్ట్ ఉంటుందండి. వేడయ్యాక రెండు లవంగాలు, ఒక చెక్క వేసుకోవాలి. చెక్క లవంగా వేడయ్యాక ఒక గుప్పెడు జీడిపప్పు వేసుకోవాలి. జీడిపప్పు కూడా రోస్ట్గా వేయించుకొని జీడిపప్పు వేగాక రెండు పచ్చిమిర్చి వేసుకోవాలి. ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. పచ్చిమిర్చి కొంచెం వేగనిచ్చుకోవాలి. ఉల్లిపాయ కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి. క్యారెట్ క్యారెట్ కూడా రెండు మూడు క్యారెట్లు పైన పీల్ తీసుకొని సన్నగా తురుముకొని వేసుకోవాలి. క్యారెట్ కొంచెం మగ్గాక కొంచెం సరిపడా ఉప్పు, చిటికెడు పసుపు వేసుకొని కలపెట్టుకొని ఒక ఐదు నిమిషాలు మగ్గించుకోవాలి. ఉప్పు సరిపడంత వేసుకొని చూసుకొని వేసుకోవాలి. సరిపోకుంటే మళ్ళీ వేసుకొని కలతిప్పుకోవాలి. క్యారెట్ కొంచెం మగ్గాక సాంబార్ పొడి కూడా వేసుకోవాలండి. దీంట్లో సాంబార్ పొడి అయినా చాలా బాగుంటుంది. సాంబార్ పొడి కానీ వేస్తే. సాంబార్ పొడి వేసుకున్నాక కలదిప్పుకోవాలి. ఇప్పుడు అన్నం వేసుకోవాలి. మనం ఉడికించుకున్న అన్నం వేసుకోవాలి. చాలా బాగుంటుందండి క్యారెట్ రైస్. పిల్లలకి లంచ్ బాక్స్లోకి చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. క్యారెట్ తినని పిల్లలు కానీ ఉంటే ఈ విధంగా చేసి పెట్టండి. క్యారెట్ రైస్ చాలా బాగా తింటారు. అంతే అండి. ఇంకా మనం అన్నం వేసుకొని కలతిప్పుకున్నాం కదా, పైన కొంచెం కొత్తిమీర వేసుకొని ఒకసారి కలపెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఉంచుకొని ఆపేసుకోవాలి పొయ్యి. క్యారెట్ రైస్ రెడీ అయిపోయినట్టేను. ఇంకా చాలా బాగుంటుందండి carrot rice. Thank you for watching.